సమ్మర్ అంటేనే ఎండ అంటాం, కానీ ఆ సమ్మర్లోనే సమ్మర్ క్యాంప్స్ అంటూ సందడిగా ఉంది. ఆ సందడిని మరింత సందడిగా చేస్తోంది ఎయిమ్స్. మనం ఇప్పుడు ఎయిమ్స్ దగ్గర ఉన్నాం. మధు గారు ప్రత్యేకించి జుంబా డ్యాన్స్లో కానీ, చాలా చాలా ఆర్ట్స్లో కానీ ఆవిడ బాగా ఆరితేరారని చెప్పాలి. ముఖ్యంగా జుంబా డ్యాన్స్లో ఆవిడ ఇంతకుముందు కూడా డ్యాన్సులు వేసి చాలా అలరించారు. ఇప్పుడు పిల్లలందరికీ కూడా రకరకాల అంటే కరాటే, fitness సంబంధించినవన్నీ నేర్పుతూనే కొన్ని క్రీడలు కూడా ఆడిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆవిడతో ఒకసారి మాట్లాడదాం. మేడం, ఈ సమ్మర్ మే స్టార్టింగ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఎప్పటి వరకు జరుగుతుంది, ఏ ఏ స్పోర్ట్స్ అందులో పెడుతున్నారు?
షూర్. మా సమ్మర్ క్యాంప్ అయితే ఇప్పుడు this is యాక్చువల్గా చెప్తే sixth year, but two years లాక్డౌన్లో ఓన్లీ డాన్స్ ఆన్లైన్లో చెప్పాము twenty twenty and twenty twenty వన్లో. బట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్టార్టింగ్ అయింది. ఇన్ my summer camp అయితే ఫార్టీ డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. మెయిన్గా first May starting and last డేలో మేము ప్రోగ్రామ్ లాగా పెడుతున్నాం, యాన్యువల్ డే లాగా. ఫైవ్ డిఫరెంట్ డాన్స్ స్టైల్స్ నేర్చుకుంటారు, every week one one dance style. And తర్వాత four different martial art forms, karate, kick boxing అలాంటి, అండ్ సెల్ఫ్ డిఫెన్స్ మెయిన్గా మేము చెప్తున్నాం. Special teacher, very senior teacher hire చేసుకుని we are teaching them. This time Jaya ma'am ఉన్నారు. అండ్ ఖోఖో ఇలాంటి డాగ్ అండ్ the bone ఇలా ఈ జనరేషన్ అయితే అస్సలు మర్చిపోయింది. So we are teaching them again, మళ్ళీ నేర్పిస్తున్నాం అండ్ ఆడిపిస్తున్నాం. చూసారు వీడియోలో ఎంతో they are enjoying like anything. కొంచెం టాక్ సెషన్ లాగా కూడా we are doing, so that also కొంచెం ఫన్ యాక్టివిటీ లాగా we are అలా పెడుతున్నాము. సో వాళ్ళ పేరు, నేమ్స్ అవన్నీ, కొ- కొత్త కొత్త ఫ్రెండ్స్ ఇక్కడ సమ్మర్ క్యాంప్లో. సో మా దగ్గర అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు వరకు వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు, ఎవ్రీ ఇయర్ వస్తారు. And this year actually thirty five kids వచ్చి జాయిన్ చేశారు summer classes. But I wanted to do something different, అంటే మూవ్మెంట్తో పాటు, ఎందుకంటే ఇంట్లో కూడా కూర్చుని అలా జస్ట్ they are sitting, బయట ఆడుకోవడానికి కూడా ఇప్పుడు ఉండట్లేదు. బయట వెళ్ళి పిల్లలు ఆడుకునేవారు. మా చిన్నప్పుడు అయితే మేము ఇంట్లో ఉండేవారు కాదు. ఇప్పుడు అయితే పిల్లలు అంతా ఫోన్లో, స్క్రీన్లో, బయట వెళ్ళట్లేదు. ఫిజికల్ యాక్టివ్ ఉండాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి వాళ్ళకి. దా that is why I started this. Forty days అంటే ఫస్ట్ నుంచి ఇప్పుడు ఎయిత్ వరకు సమ్మర్ క్లాసెస్ అండ్ నైన్త్కి వచ్చి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ నైట్ ఉంటుంది. వాళ్ళకి Personalize certificate and medals, trophies అలాంటి అన్- ఆ, కూడా we give. అంటే పర్సనలైజ్ వాళ్ళకి ఏ డేట్ బాగా చేశారు అలా వాళ్ళంతా అంటే వేరే వేరే ఏజ్ గ్రూప్తో కమ్యూనికేట్ చేస్తే ఫ్రీ, కొంచెం మైండ్ కూడా ఫ్రీ అవుతుంది.
ఏజ్ గ్రూప్ ఏమైనా చెప్పు.
నో, నేను టీనేజర్, నేను చిన్న పిల్లలతో మాట్లా ఇలా మెంటాలిటీ వచ్చేస్తుంది ఈ మధ్యలో. నాకు ఇద్దరు టీనేజర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఇలా వాళ్ళని ఎలా చూడాలి, ఎలా కలిసి ఉండాలి, వాళ్ళు చాలా ఆమ్, బాగా ముద్దుగా చూస్తున్నారు, అలా ఉంటుంది. వీళ్ళు కూడా "హా, వాళ్ళు నాతో మాట్లాడుతున్నారు, పెద్ద ఉన్నారు కానీ నాతో మాట్లాడుతున్నారు." ఫ్యాన్ ఫాలోయింగ్ అవుతుంది. కొంతమంది చాలా బాగా కరాటే కూడా ఉంటుంది, సో వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది. So they are feeling, okay, I have some achievement, అలా ఉంటుంది.
జూన్ ఆఖరి వరకు కూడా ఇది ఉండే అవకాశం ఉంది. దానికి సెపరేట్ ప్రైజెస్ కూడా ఇస్తానని చెప్పి ఇక్కడ మధు చెప్తున్నారు. అంద- వీలైనంత వరకు ఎక్కువ జాయిన్ అవ్వచ్చు. ఇప్పటిదాకా అయితే ముప్పై ఐదు మంది పిల్లలు జాయిన్ అయ్యారు. ఇంకా ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు అని చెప్పి ఆవిడ కోరుతున్నారు.